హలో అండి, welcome to Swathi's twin smiles. నిన్న షార్ట్లో చూపించాను కదండి egg fried rice. ఆ egg fried rice తయారీ విధానంతో మీ ముందుకు వచ్చేసానండి. మీరు కూడా తయారు చేసి ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేయండి. టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. తినేసి వెళ్ళిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే లావైపోతారు చూడండి మీరు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. దాంట్లో కొంచెం మిరియాల పొడి, కొంచెం సాల్ట్ వేసుకోండి. మొత్తం కలిపేసుకొని టూ ఎగ్స్ని పగలగొట్టుకోండి. టూ ఎగ్స్ని బాగా బీట్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా వండిన అన్నం, కరివేపాకు, కొత్తిమీర, ఒక పెద్ద ఉల్లిపాయ సన్న పాయలుగా కట్ చేసుకోండి పొడవుగా. నాలుగు మిర్చీలను సన్నగా తరుముకోండి. ఇప్పుడు ఒక చిన్న ప్లేట్ తీసుకొని ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ కారం, కొద్దిగా మిరియాల పొడి తీసుకోండి. కారం సాల్ట్ మీ రుచికి తగ్గంత తీసుకోండి. ఇక ప్యాన్ తీసుకొని ఒక పావు స్పూన్ ఆయిల్ వేసి బీట్ చేసిన ఎగ్ వేసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా వచ్చేలా కలుపుకోండి. ఇది బాగా వేగాలండి, లేకపోతే నీచు వాసన వస్తుంది. బాగా వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకోండి. ఇక అదే ప్యాన్లో హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని, వేసుకున్న తర్వాత వేడయ్యాక కరివేపాకు వేసేయండి. అలా వేసిన తర్వాత వేగాక సన్నగా తరిగిన మిర్చి, ఉల్లిపాయలను వేసి కలపండి. తరిగిన కొత్తిమీరను వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఉడికించిన అన్నాన్ని వేసేసుకోండి. చిన్న ప్లేట్లో తీసుకున్న కారం, ఉప్పు, గరం మసాలా, మిరియాల పొడి ఉంది కదండి, అది తీడ తీసేసి వేసేసుకోండి. అండ్ నాతో కొంచెం కొత్తిమీర ఉందండి, లాస్ట్లో వేస్తే చాలా బాగుంటుందని ఉంచుకున్నాను అండ్ వేసేసాను. వేయించిన ఫ్రైడ్ ఎగ్స్ ఉన్నాయి కదండి, అవి వేసేసి లాస్ట్లో ఒక హాఫ్ స్పూన్ సోయా సాస్ని వేసి హై ఫ్లేమ్లో బాగా కలపండి. ఇలా కలిపితేనేనండి ఎగ్ ఫ్రైడ్ రైస్కి చాలా టేస్ట్ వస్తుంది. ఇంకేముందండి, వేడి వేడిగా టేస్టీగా రుచిగా ఉండే egg fried rice ready అయిపోయింది. వీడియోని చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. Bye bye.